ఇప్పుడు మనకు సంబంధించిన చర్చాకారాంశమే నేటి మహిళల స్థితిగతులు ఎలా ఉన్నాయి, విద్యారంగంలో, వైద్య రంగంలో, రాజకీయ రంగంలో సమస్యలు ఏంటి, పరిష్కారాలు ఏంటి అనేది మనం మాట్లాడుకుంటాం. ఇప్పుడు మనము పూర్వం మహిళలు 1000 సంవత్సరాలకి పూర్వం అయితే చాలా జ్ఞానవంతులైన మహిళలు, శక్తివంతులైన మహిళలు, తపస్సంపన్నులైన మహిళలు ఉన్నారు. సతీ అనసూయ దేవి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని పసిపాపలుగా ఉయ్యాలలో ఊగించింది. అంత గొప్ప సంస్కృతి మనది. రాను రాను 1000 సంవత్సరాల ముందు మొఘలాయులు మన దేశాన్ని దురాక్రమణ చేసిన తర్వాత అప్పుడు బయటకి మహిళ వెళ్తేనే అత్యాచారాలు జరుగుతున్నాయి అన్న ఆ కారణంతో మహిళలు ఇంటికి పరిమితం కావాల్సి వచ్చింది. లేకపోతే అంతకుముందు రాజ్యాలు ఏలిన రాణులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు. కానీ మళ్ళీ మనము మహిళది పునర్వైభవ స్థితి, అయితే భారతదేశం పునర్వైభవ స్థితికి తీసుకురావడానికి మనందరం పనిచేస్తున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రత్యేకంగా మహిళ కూడా పునర్వైభవ స్థితికి రావాలి, అందుకనే ఈ చర్చా కాలాంశము. చర్చ రాజేశ్వర.
ముఖ్యంగా సమాజంలో మనము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం అన్నట్లుగా అక్కయ్య చెప్పారు, ఇందాక మనందరికీ తెలుసు. అయితే ఎవరికైతే ఆ ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు మాట్లాడుకుంటే అనుకుంటే సమస్య పరిష్కారం కాదు. కాబట్టి మనం కొన్ని సమస్యలు నేను చెప్తాను, వాటిపైన ప్రశ్నలు, అది మీరు మళ్ళీ వాటి గురించి కూడా చర్చ, మీ అభిప్రాయం చెప్తారు. మొట్టమొదటిగా మనం అనుకుంటున్నటువంటిది దీనిలో మహిళలు సురక్ష రక్షణ, మహిళలు సురక్ష రక్షణ ఈ టాపిక్ పైన చాలా అందరికీ కూడా అవగాహన ఉంది. ఎన్నో రకాల మనం మనమే మాట్లాడుకుంటుంటాం, పేపర్లో కానీ టీవీలో కానీ విషయం ఎక్కడైనా వచ్చినప్పుడు ఒక అమ్మాయి ఇబ్బంది పడింది ఏదో కారణాల వల్ల అనుకున్నప్పుడు అవును అట్లా అట్లా అని ఆ వారం రోజులు మాత్రం అనుకుంటాం, తర్వాత పక్కన పెట్టేస్తాం. కాబట్టి ఈ అంశం పైన మరి సురక్ష ఎట్లా ఉంటే బాగుంటుంది, మనం ఏం చేయాలి దీనికోసం? చాలా రకాల 108, 101 ఎన్ని ఉన్నప్పటికీ, నిర్భయ చట్టాలు ఎన్ని ఉన్నప్పటికీ ఆ సమయంలో మాత్రం మనం స్పందిస్తున్నాం, తర్వాత మనం స్పందించట్లేదు. కాబట్టి ఏం చేస్తే మనం మహిళలు సురక్షణ రక్షణ విషయంలో మనం జాగ్రత్తగా ఉంటామో ఒకరొకరు మీ అభిప్రాయం చెప్పవలసిందిగా కోరుతున్నాం. మైక్ మీ దగ్గరికి వస్తుంది, మీరందరూ కూడా 1 లేదా 2 నిమిషాల్లో మీ అభిప్రాయం చెప్పాలి. ఒకవైపు అభిప్రాయం చెప్తూనే మరి దాన్ని అంటే ఇది కాదు ఇది తప్పు అనకుండా మిగతా వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పాలి.
నమస్కారం, నా పేరు కవిత. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క మహిళ తనకు తాను రక్షించుకోవాలి. ఎట్లా అంటే మనం ఇప్పుడు చూసినాం, మన కర్రసాము కానీ కత్తిసాము కానీ పూర్వజన్మలో ఎట్లా చేసామో ఇప్పుడు కూడా అట్లాగే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అమ్మాయి ఫస్ట్ నుంచి యూకేజీ ఎల్కేజీ నుంచి స్టార్ట్ అవ్వాలి. అప్పుడే మన మహిళ యొక్క సురక్షణ తనకు తాను ఫస్ట్ చేసుకోవాలి. ఏం చేయాలంటే మనకి మనం రక్షించుకోవాలి. వేరే వాళ్ళు ఎవరో వచ్చి కాపాడతారు అన్నది మనది కాదు. ఫస్ట్ మహిళ మనమే అవ్వాలి. మనకి మనం రక్షించుకుంటేనే మనల్ని దేశం రక్షించుకుంటారు. లేకపోతే ఎవ్వరు మనల్ని ఏమీ చేయలేరు. Thank you.
నమస్తే అమ్మా, నా పేరు సాహితి. I just give a suggestion. ఇప్పుడు జనరేషన్, కరెంట్ జనరేషన్ పిల్లలందరూ ఫోన్లు పట్టుకొని పేరెంట్స్ లేకుండా టిక్ టాక్లు, యూట్యూబ్ వీడియోస్కి ఎక్కువ ఎడిక్ట్ అయిపోతున్నారు. సో పిల్లల్ని దాని నుంచి, మీరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ నుంచి పిల్లల్ని మీరు రక్షించుకోగలిగితే వాళ్ళు ఆ టైంలో వాళ్ళకి ఏదో ఒకటి నేర్పించండి, స్కిల్స్ నేర్పించండి. యూట్యూబ్లో మనకి చాలా వీడియోస్ ఉన్నాయి. కర్రసాము వీడియో అన్నారు మీరు ఇప్పుడు, కర్రసాము అన్నారు మేడం. ఆ కర్రసాము వీడియోస్ మీరు చూసి పిల్లలకి నేర్పించండి. మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే ఇలాంటి స్కిల్స్ ఏమైనా పిల్లల్లో డెవలప్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది. So I work with TCS and I see mostly IT people ఏం చేస్తున్నారంటే వాళ్ళు వర్క్ చేసుకోవాలని చెప్పేసి పిల్లలు చేతుల్లో మొబైల్ ఫోన్స్ అవన్నీ పెట్టేస్తున్నారు. సో అది కొంచెం మీరు జాగ్రత్త చేసి అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళ దగ్గర వాళ్ళకి టైం స్పెండ్ చేయడానికి వాళ్ళని పంపిస్తే మనం మన కల్చర్ని ప్రిజర్వ్ చేసుకోగలుగుతాము, పిల్లలకి ఒక స్కిల్ నేర్పించగలుగుతాము. Thank you.
Very good.
రెండే రెండు విషయాలు చెప్తానండి నేను. లివింగ్ థింగ్స్తో ఎక్కువ ఉండాలి, నాన్ లివింగ్ థింగ్స్తో తక్కువ ఉండాలి. అప్పుడు ఆడతనం అని చెప్పుకుంటున్నాం కదా, అది వృద్ధిలోకి వస్తుంది. ముందు ముఖ్యంగా మాతృత్వాన్ని మనం సక్సెస్ఫుల్లీ విజయవంతంగా అవతల వాళ్ళకి వ్యక్తం చేయగలుగుతాం. ఈ నాన్ లివింగ్ థింగ్స్తో ఎక్కువ ఉండటం వల్ల ఆడపిల్ల కానీ మగపిల్ల కానీ వాళ్ళ వాళ్ళ దాన్ని కోల్పోతున్నారు వాళ్ళు. అందుకని సాధ్యమైనంత వరకు లివింగ్ థింగ్స్తో ఉండండి. చెట్లు, యానిమల్స్, మనుషులు, దేంతో అయినా మీరు సక్సెస్ఫుల్లీ ఉండండి. ఇక బయటకు వెళ్ళినప్పుడు ఆడపిల్ల ఆడపిల్లలా కనిపిస్తే చాలు, ఎవ్వరూ మన జోలికి రారు. నేను 1998 నుంచి సోలో ట్రావెలర్ని. నాకు ఇంతవరకు కూడా హిమాలయాల్లో నేను 10 ఏళ్ళు సంచరించాను. ఇంతవరకు ఎటువంటి ఆపద నేను ఎదుర్కోలేదు. ప్రతి వాళ్ళు నా 37 ఏళ్ల వయసు నుంచి కూడా అమ్మ అనే పిలుస్తారు నన్ను. అంటే మన అమ్మతనం అవతల వాళ్ళకి కనపడితే చాలు, ఇంతే.
జై శ్రీరామ్. నా పేరు శ్రావణి. నేను భగవద్గీత గీతాలు కొంచెం చిన్న చిన్నవి నేను నేర్పిస్తూ ఉంటాను పిల్లలకి టెంపుల్లో. పేరెంట్స్ పంపించడానికి వాళ్ళ పిల్లల ముందు మా పిల్లల ముందు అలా అని టార్గెట్ పెట్టుకోవద్దు. ఏ లిస్ట్లో ఉన్నా సరే నేర్చుకుంటాం. నా లైఫ్లో నేను బ్యాక్గ్రౌండ్లో కూర్చునేదాన్ని, ఎప్పుడు ఫ్రంట్లో కూర్చోలేదు నేను. మా చిన్నప్పుడు కూడా సంగీత క్లాసులకి వాటికి పంపించారు. బ్యాక్గ్రౌండ్లో కూర్చుంటే మా సారు ఈత కర్ర తీసుకొని ఇలా అంటే ఇలా వాడితే వెళ్ళిపోతుంది. అలా కొట్టారంటే ఇంక మళ్ళీ ఒక 2 వారాల వరకు ఇంకెటు చూడం మేము, సార్ వైపే చూస్తాం, సార్ ఏం చెప్తున్నారో అదే వింటాం. సో అలా జరుగుతుంది. మీరు అలాంటివి పెట్టుకోకుండా దయచేసి అందరూ పేరెంట్స్ ఎక్కడ సరే మన గుడిలో కానీ ఎవరి ఇంట్లో కానీ ఇలా నేర్పిస్తున్నారంటే మన పిల్లలకి నేర్పించడానికి ట్రై చేయండి. అంతేకాని వాళ్ళ ఇంట్లో వెళ్ళడం ఏంటి, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏంటి అనేది ఏం లేదు. అక్కడ ఏమి మనం తీసుకోవట్లేదు, ఏమి ఇవ్వట్లేదు. ఒక మన భగవద్గీత శ్లోకాలు నేర్చుకుంటున్నాం. దీని గురించి అందరూ తెలుసుకొని అవగాహన తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
ఇప్పుడు విన్నటువంటి సమస్యలు మనమే చెప్పుకున్నాము, వాటికి పరిష్కారాలు కూడా చెప్పుకున్నాము. శ్రీదేవక్క మీరు చెప్పండి.
అమ్మా సభాయ నమః. ఎంతో మంది అమ్మలు ఉన్నారు, ఇక్కడ ఉన్న అందరూ అమ్మలే. ఈ అమ్మలందరూ ఈ మధ్య వాళ్ళ అమ్మతనాన్ని ఇంకా కొంచెం ఎక్కువ ఎక్కువ ప్రదర్శించేస్తున్నారు. ఎట్లా అంటే దేవతలు జుట్టు విరబోసుకుని వెనకాలగా వేలవేడేసుకుని చిత్రపటాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఏ పెద్దలు చెప్పినా ఏమంటారంటే ఆ కింద ముడి వేసి మాత్రమే జుట్టు వదలమని చెప్తారు. కానీ ఈ అమ్మలు అమ్మలైపోయి ఇంకా ఇంకా పెద్ద పెద్దగా ఆలోచించి ఆ చిన్నది కూడా వదిలేసి మొత్తం విరబోసి ఆ జుట్టు అంతా ఈ పిల్లలకి పసిబిడ్డల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అది ప్రేగుల్లోకి వెళ్ళి ఇవాళ 4 ఏళ్ల పిల్లల నుంచి 70 ఏళ్ళ వాళ్ళ వరకు కూడా ఆ వెంట్రుకలు వాళ్ళకి పేగుల్లో చేరి క్యాన్సర్ మహమ్మారి బారిన పడి మన స్త్రీలను మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే చిన్న చిన్న కుర్తాలు లాంటివి వేసి ఇంత లావు ఉంటారు, సన్నగా ఉన్నా లావుగా ఉన్నా స్త్రీ అంటే స్త్రీలాగే కనపడాలి ఆ అమ్మగారు చెప్పినట్లుగా.
కానీ ఇరుకైన గుడ్డలు వేసుకొని సమాజంలోకి బస్టాండ్లలో భక్తుల్లో ఈ చొక్కాలు లేకుండా, అదే చేతులు లేకుండా అలా ఇరుకైన గుడ్డలు వేసుకొని ఎందుకు ఈ అమ్మలందరూ అంత పెద్ద మహా మహా కార్యక్రమం చేస్తున్నారు? ఇది సమాజానికి ఎందుకు తెలియట్లేదు? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఓ దయచేసి ఇంతమంది అమ్మలు ఇక్కడ ఉన్నారు. ఓ అమ్మలారా, మీ అందరూ సరైన సంప్రదాయ దుస్తులే ధరించండి. మీ బిడ్డలకి చిన్నతనం నుంచి కూడా చక్కగా సంప్రదాయమైన దుస్తులే వేయించండి. ఈ చంకలు కనపడేటట్టు, గజ్జలు కనపడేటట్టు, మన శరీరం అంతా ఒక ప్రదర్శనకి ఇచ్చేసేసి ఎవరో మగవాళ్ళు ఏదో మనల్ని చేశారని ఎందుకమ్మా విరవీగిపోతుంటారు? ఆ వాళ్ళందరి మీద ఎందుకు పరిగెడతారు? ఫైటింగ్కి తప్పు మనలోనే ఉంది. ఈ విషయాన్ని చక్కగా నడుచుకోవాల్సిందని మరీ మరీ ప్రార్థిస్తున్నానమ్మా ఇంతమంది అమ్మల్ని.
అంటే భారతదేశం కూడా వృద్ధాశ్రయాలకు, అనాథ శరణాలయాలకు సంఖ్య పెరిగిపోతున్న దేశంలో ఒకటిగా ఉంది. కాబట్టి అలాంటి సమస్యను మనం ఏ పరిష్కారంతో ఈ ముగింపు తీసుకొచ్చి ఉంటాం. మళ్ళీ భవిష్యత్తులో భారతదేశంలో వృద్ధాశ్రయాలే ఉండకూడదు అనేటువంటి సమస్యకి పరిష్కారం. మన భారతదేశంలో వృద్ధాశ్రయాలు ఉండకూడదు. ఎందుకంటే గతంలో మనది ఉమ్మడి కుటుంబం, చక్కగా అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, అత్తయ్య అందరూ కలిపి ఒక కుటుంబంగా ఉండేవాళ్ళం. ప్రస్తుతం మరి ఈ చిన్న కుటుంబాల వల్ల పెరుగుతుంది కాబట్టి దీనికి సమస్యకు పరిష్కారం.
ఇండియన్ ఫ్యామిలీ సిస్టమ్ని డివైడ్ చేయడానికి ఇట్లాంటివన్నీ పుట్టుకొస్తాయని నా గట్టి నమ్మకం. ఇక్కడ అందరూ ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు, కూతుర్లు ఉన్నారు, అత్తగారులు ఉన్నారు, అమ్మలు ఉన్నారు, అందరూ ఉన్నారు. అందరికీ చెప్పడం ఏంటంటే కోడళ్ళందరూ ఆ అత్తగారులని వాళ్ళ మదర్స్ లాగా ట్రీట్ చేయండి. అండ్ ఆల్సో మదర్ ఇన్ లాస్ అందరూ వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ వాళ్ళ బయట నుంచి వస్తారు అమ్మాయిలు, వాళ్ళందరినీ కూడా వాళ్ళ కూతుర్లలాగా ట్రీట్ చేస్తే ఈ వృద్ధాశ్రమం అనే ప్రాబ్లం అనేది ఉండదు. మీకు ఫినాన్షియల్గా మీకు ప్రాబ్లం అయినప్పుడు ఎంత తింటారండి పెద్దవాళ్ళు? కొంచెం కొంచెం తింటారు. మీ ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నప్పుడు ఫినాన్షియల్గా మీరు పక్కన పెడితే మీ పేరెంట్స్ మిమ్మల్ని ఎలా చిన్నప్పుడు ట్రీట్ చేశారో మీ వాళ్ళు కూడా ఓల్డ్ అయిన తర్వాత వాళ్ళు కూడా మీరు వాళ్ళని అలాగే ట్రీట్ చేస్తారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు. So all that you need to do is వాళ్ళతోటి కొంచెం సేపు టైం స్పెండ్ చేయండి. Then take care of your children.
మీకు ఏదైతే మంచి మంచి గుడ్డు నేర్పించారో మీ పేరెంట్స్ కానీ, మీ ఇన్లాస్ కానీ, మీ అమ్మమ్మలు, తాతగారులు, అవే మీకు, I mean, పిల్లలకి వాళ్ళు కూడా నేర్పిస్తారు. మన ఫ్యూచర్ జనరేషన్స్ మన కల్చర్ని కాపాడుకోవడానికి మన ఫ్యామిలీ సిస్టమ్ చాలా హెల్ప్ అవుతుంది. సో దయచేసి అమ్మాయి ఆడవాళ్ళందరికీ చెప్పడము, ప్లీజ్ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే సాల్వ్ చేసుకోండి, కానీ ఇలా వృద్ధాశ్రమానికి ఎల్డర్లీ పీపుల్ని పంపించొద్దు అనేది నా సజెషన్.
ఈ వృద్ధాశ్రమాలు, తర్వాత ఆర్ఫనేజెస్ ఇలాంటివన్నీ రావడానికి వెనక అసలు ముందు బేబీ కేర్ ఉండకూడదండి. బేబీ కేర్స్ ఎప్పుడైతే పుట్టాయో ఆటోమేటిక్గా వృద్ధాశ్రమాలు పుడతాయి. వృద్ధాశ్రమం పుట్టింది అని బాధపడకూడదు మనం. ఫస్ట్ మనం చేయాల్సింది బేబీ కేర్ని చేయాలి. బేబీ కేర్స్ ఎప్పుడైతే వెళ్ళిపోతాయో వృద్ధాశ్రమాలు తగ్గిపోతాయి. అంతే, చిన్న లాజిక్ ఇది.
జై శ్రీరామ్ అందరికీ. నా ఉద్దేశం ఏంటంటే అత్తని కూడా అమ్మలాగా అనుకుంటే, మనం చిన్నగా ఉన్నప్పుడు మన అమ్మ వాళ్ళు మనం కోపం చేస్తారు, అన్నీ చేస్తారు. అయితే మన అత్తని కూడా అమ్మలాగా అనుకొని ఒక కొన్నిసార్లు కోపం చేసినా ఏం చేసినా అమ్మనే కదా అనుకుంటే బాధ అనిపించదు. ఇంత కష్టపడి వాళ్ళు వాళ్ళ కొడుకుని ఇంత పెద్ద చేసి మనకి ఇస్తారు. మనం వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళకు కూడా మన తల్లిలాగా చూసుకోవాలి వాళ్ళని. వాళ్ళు ఏదో అంటుర్రని మనం వాళ్ళని చెడు ఉద్దేశం పెట్టుకొని వాళ్ళపైన, వాళ్ళు ఒక ఏజ్ వచ్చేసి వాళ్ళు ఇంత మనకు అన్ని చేసి వాళ్ళు తర్వాత అదే అనాథాశ్రమంలో వాళ్ళని ఉంచడం అస్సలు బాగాలేదు. ఎందుకంటే వాళ్ళ జీవితం అంతా కష్టపడి వాళ్ళ కొడుకుని ఇంత పెద్ద చేసి మనకు చేసిస్తారు. రేపు మనం మన అత్తని బాగా చూసుకుంటే రేపటి రోజు మన పిల్లలు మనం చూసుకుంటారు, మన నుంచే మన పిల్లలు నేర్చుకుంటారని నా ఉద్దేశం. Thank you.
జై శ్రీరామ్. నా పేరు లావణ్య. నేను ఇక్కడ మా అత్తయ్యతో వచ్చాను. I'm very happy. మాది పెద్ద combined family, happy. We have no issues, no problems. ఎందుకంటే all are educated, still we are like understanding. ఒక్కొక్క ప్రాబ్లం ఏది ఉన్నా it's okay. If any problem అయినా ఓకే అని తీసుకొని వెళ్ళిపోతాం. నేను ఈ రూట్స్ నేను నేర్చుకుంది విత్ my mummy daddy. మా మమ్మీ నాన్న నాకు ఎలా నేర్పించారో మేము మా ఫ్యామిలీలో అలా ఉన్నాం. My generation, next generation, నా కొడుకు కానీ అదే నేర్చుకోవాలి. అండ్ మా కంబైన్ ఇలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. I wish he should succeed. Thank you.
ఇంకెవరైనా చర్చలో పాల్గొనాలని
హలో, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీదేవి. ముఖ్యంగా అనాథాశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోమ్, వృద్ధాశ్రమాలు ఎందుకు పెరుగుతున్నాయి అంటే కారణం ఒకటే, కుటుంబ వ్యవస్థ సరిగా లేకపోవటం. అది మెయిన్ రీజన్. ఎప్పుడైతే కుటుంబం పటిష్టంగా ఉంటుందో, కుటుంబం అంటేనే అందరూ కలిసిందే కుటుంబం. ఒక అమ్మ నాన్న, ఒక పిల్ల పిల్లవాడో కాదు. కుటుంబం అంటే పెద్దలు నుంచి చిన్న పిల్లల దాకా ఉంటారు. అందరూ కలిసి బతికేదే కుటుంబం. అలా ఉన్నప్పుడు ఎవరికి ఎలాంటి సమస్యలు ఉండదు. పెద్దవాళ్ళు చిన్న పిల్లల్ని చూసుకుంటారు, మధ్య వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు చేసుకొని వస్తారు. అది ప్రశాంతంగా. ఇప్పుడు ఏమైపోయింది, ఎవరికి వాళ్ళు జీవితాలు నాది అని స్వార్థంతో బతుకుతున్నారు. కొంచెం కూడా కనికరం లేకుండా బతుకుతున్నారు. ఏ విధంగా నేను సంపాదించేది నా కోసమే, నా పిల్లవాడే తినాలి, ఇంకొకరు పెట్టొద్దు, ఆఖరి తల్లిదండ్రులు కూడా. అలాంటి మనసు వచ్చింది కాబట్టి ఈ వ్యవస్థ పాడైపోయింది. అలా కాదు, అందరం కలిసి బతకాలి, మన కుటుంబాలు పటిష్టంగా ఉండాలి అని అనుకున్నప్పుడు ఎప్పటికీ కూడా వృద్ధాశ్రమాలు రావు, బేబీ కేర్లు రావు. అది.
MyInd Media, the voice of India.
నమస్తే అందరికీ. నేను the point అని చెప్పింది ఏంటంటే, it was about orphanages and this old age homes, right? నాకు అనిపించింది ఏంటంటే, as we go forward, right, so అందరూ నేను అనేది word has become very important. ఇప్పుడు అదే ఎందుకు పిల్లలకి పెళ్లి చేయడం కూడా ఇప్పుడు ఒక 4-5 ఏళ్ళు పడుతుంది. ఎందుకంటే ఎవ్రీబడి థింక్స్, ఓకే నేనేం చేస్తున్నాను, నాకేం కావాలి, ఫ్యామిలీకి ఏం కావాలి అనే బదులు నేనేం కావాలి అన్నది has become very important. I think as long as we believe that I is important, I don't think we will be able to move forward. So I think thinking about others a little bit more and not I. అది ఒక్కటి చేయగలిగితే ఐ కాకుండా, మా హస్బెండ్ అనేవాళ్ళు I Iyengar అని అంటారు. I I I అని అంటే ఇన్నిసార్లు ఐ అన్నావు అన్నిసార్లు ప్రాబ్లమ్స్లోకి వెళ్తావని. So I think I and what I want అన్నది ఒక్కటి తీసేయగలిగితే మనం మన వొకాబులరీలో నుంచి, then I think we'll do better.
కరెక్ట్గా చెప్పారు అక్కయ్య. మూడవ టాపిక్కి రిలేటెడ్గా జవాబు కూడా వచ్చింది.
అక్క ఒక్క నిమిషం. నమస్తే, జై శ్రీకృష్ణ. అందరూ మారాలి, అన్నీ మారాలి అనుకుంటున్నారు, కానీ ఇక్కడ అందరినీ మార్చగల శక్తి ఒక మాతృమూర్తికే ఉంది. ప్రతి కుటుంబాన్ని మార్చగల శక్తి, మంచిది కానీ చెడుది కానీ చేయాలంటే మాతృమూర్తికే ఉంది. ఆ మాతృమూర్తి కనుక మంచి పాజిటివ్గా ఆలోచించి కుటుంబాన్ని నడిపిస్తే ముందుకు మంచిగా నడుస్తుంది. అదే నెగటివ్గా ఆలోచించి నడిపిస్తే నెగటివ్గా వెళ్తుంటారు పిల్లలు. ఏ కుటుంబంలోనైనా కానీ పిల్లలు తల్లి పెంచితేనే పిల్లలు సక్రమంగా పెరుగుతారు. ఈ రోజు పిల్లలు చెడిపోవడానికి కారణం మనమే. కాబట్టి మనమే తీర్చిదిద్దగలగాలి, మనమే మంచి చేసే శక్తి మనకే ఉంది. మనము ప్రతి విషయాన్ని గుడికి వెళ్ళాలి. మొదటి గురువు తల్లి, రెండో గురువు గుడి, బడి, ఇవి మనం నేర్పించాలి. అవి నేర్పించకుండా మనం ఏం చేస్తున్నాము? తల్లి మాటను తీసేస్తున్నాము. అమ్మ నాన్నలు, అత్తమామలు, అందరి కుటుంబంలో ఉన్న ప్రతి స్త్రీని పక్కన పెట్టేస్తున్నాం. మాతృమూర్తులు అందరూ కనుక మారి మనము టీవీ ప్రోగ్రామ్స్ కొన్ని తగ్గించి, మనలో చాలా శక్తి ఉంది, ఆ శక్తిని ఉపయోగించుకొని అన్ని ఉపయోగించుకొని మనం ముందుకు నడిస్తే కనుక ఈరోజు మహిళా శక్తి ఎంతైతే విజయవంతం జరిగిందో రేపు ముందుకు కూడా మనం మారి మన కుటుంబాన్ని మార్చగలగాలి ప్రతి విషయంలో కూడా. కట్టు బట్టు ఎంతే కాదు, ప్రతి దాంట్లో కూడా ప్రతిదీ నేర్చుకునే శక్తి మనకే ఉంది. ధన్యవాదాలు.
మూడో అంశం గురించి వచ్చినట్లయితే ఇప్పుడు భారతదేశంలో వివాహ వ్యవస్థకు ప్రముఖ స్థానం ఉంది. ప్రస్తుతం మన వివాహ వ్యవస్థ గురించి యువత అనేక రకాల మార్గాల్లో వెళ్తుంది. వివాహానికి ఇచ్చేటువంటి పవిత్ర భావాన్ని ఇవ్వట్లేదు. మరి ఈ విషయం పైన మీ యొక్క అభిప్రాయం చెప్పండి. క్రమంగా వివాహ వ్యవస్థ ఈరోజు పెళ్లి చేసుకుంటున్న వెంటనే నెక్స్ట్ మళ్ళీ 3 నెలలకే మనం విడాకులు అనే మాట వింటున్నాం. ఒక సంవత్సరం కూడా ఖచ్చితంగా భార్యాభర్త అనేటువంటి సంబంధాన్ని మనం చూడట్లేము ఈ మధ్య. దీనికి పరిష్కారం.
మనది సనాతన భారతదేశం అని చెప్పుకుంటున్నాము. సనాతనం ఎప్పుడైతే సనాతనం అంటున్నామో అర్ధనారీశ్వర తత్వం అందులోనే ఉంది. ఆ అర్ధనారీశ్వర తత్వం అంటే ఆడ మగ రెండు ఒకటే, వేరు కాదు. ఆ రెండు ఉంటేనే మనం ముందుకు సాగుతాం. ఈ ముందుకు సాగుతామనే దానికి అహంభావాలు చెప్పినట్టు ఐ అనేది వస్తుంది. ఆ ఐని మార్చుకుని ఉయిగా ఎవరైతే ముందుకు వెళ్తామో, నేను అని మనం అనుకుంటామో, వివాహ వ్యవస్థలో కూడా చాలా మనం మంచి దాంట్లో ఉంటాం. పూర్వకాలం ఆడవాళ్ళు నిజానికి బయటకు వచ్చేవాళ్ళు కాదు. మా నాయనమ్మ టైంలో బయటకు వచ్చేవాళ్ళు కాదు. కానీ మా తాతగారు మమ్మల్ని పెంచడానికి, మనవరాళ్ళని మేము 12 మంది మనవరాళ్ళం, మమ్మల్ని పెంచడానికి ప్రతి క్షణం మా నాయనమ్మ మీద ఆధారపడేవారు. ఆయన ప్రతిదీ మా నాయనమ్మే చెప్పేది. అలాగే మా అమ్మగారు మా నాన్నగారికి ముందుకు రారు, కానీ అన్నీ చెప్తూ ఉంటారు. మా నాన్న మా అమ్మ మాటే వింటారు. మేము దెబ్బలాడతాం, అమ్మ ఏం చెప్తే అదే వింటారు మీరు అని. అంటే అమ్మ ఇంటికి గురువు.
విశ్వగురువుని మేము సేవించాలి, అందుకని మీ అమ్మే నాకు గురువు అని మా నాన్నగారు ఎన్నోసార్లు చెప్తారు మాకు. నాకు అమ్మ నాన్న ఇంకా ఇప్పుడు కూడా చక్కగా ఉన్నారు. అందుకని ఒకటేనండి, వివాహ వ్యవస్థ అనేది మనం ఎలా తీసుకుంటున్నామంటే ఫంక్షన్ చేసినంతసేపు ఆడంబరంగా 1000 మంది వచ్చారు, 2000 మంది వచ్చారు అని చూస్తున్నాం. కానీ ఆ పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మధ్యలో సయోధ్య ఉందా లేదా, మనం మూడో వాళ్ళ ఎవరైనా సరే, వీళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ మూడో వాళ్ళు, ఆ మూడో వాళ్ళు వాళ్ళ ఇద్దరి మధ్యలోకి వెళ్లకుండా ఉంటే వివాహ వ్యవస్థ చాలా బాగుంటుంది. ఇంతేనండి నేను చెప్పదలుచుకున్నది.
మనకి మన పిల్లలు ఎటుపోతున్నారు, ఫోన్లో మునిగిపోతున్నారా, టీవీలలోనా, సినిమాలలో మునిగిపోతున్నారు, మన మాట వినటం లేదు, ఇవన్నీ అనుకుంటున్నాం కదా. అయితే పిల్లలకి ఇంతకుముందు ఆటలు ఎక్కువ ఉండేవి. స్కూల్లో కూడా ప్రాజెక్ట్ వర్క్ అని చెప్పేసి ఇస్తారు, అది నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి అంటారు. ఆ నెట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు 4, 5, 6 తరగతి పిల్లలు కూడా నెట్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడము, ఆ డౌన్లోడ్ చేసుకునే సమయంలో ఏం దృశ్యాలు చూస్తారో తెలియదు, చిన్నప్పటి నుంచే పక్కదారి పట్టే పరిస్థితి ఉంది వాళ్ళ వైపు. కాబట్టి మనమందరం ఏం చేయొచ్చు అంటే, మన సంస్థలు ఉన్నాయి, దీనికి పరిష్కార మార్గంగా మన సంస్థలు ఎప్పటి నుంచో పనిచేస్తున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర సేవికా సమితి, ఆ సేవికా సమితి ద్వారా అమ్మాయిలకి శాఖలు నిర్వహిస్తారు. ఆ శాఖలో అమ్మాయిల్ని మంచిగా దేశభక్తులుగా, దైవభక్తులుగా, సమాజానికి ఉపయోగపడే అమ్మాయిలాగా తీర్చిదిద్దుతున్నాము సేవికా సమితి సంస్థలో. సేవా భారతి ద్వారా కూడా అనేక సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో కిషోరి వికాస్ ఒక భాగము. కిషోరి వికాస్ అమ్మాయిలకి ఆరోగ్యము, విద్య, వృత్తి విద్య, సంస్కారము, ఈ 4 అంశాలపైన శిక్షణ ఇస్తాము. బస్తీలలో ఉండే అమ్మాయిలు తల్లిదండ్రులు పనులకు వెళ్తారు, ఇంట్లో ఉన్న వాళ్ళు రక్షణతో ఉన్నారని అనుకోలేము మనము. బస్తీలలో ఉన్న అమ్మాయిలు, ఎక్కడైనా అమ్మాయిలు తల్లిదండ్రులు ఉద్యోగాలకు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలకి రక్షణ లేదు ఎక్కడైనా కూడా. అయితే ఇలాంటి సంస్థల్లో కూడా మనకి పిల్లల్ని పంపించినట్లయితే మంచి సంస్కారవంతంగా తయారవుతారు. అట్లా కిషోరి వికాస్ పనిచేస్తుంది. మహిళలు ఆర్యజనని పేరుతోనే ఒక కార్యక్రమం జరుగుతుంది, మిల్క్ బ్యాంక్. అయితే అమ్మ రక్తాన్ని ధారపోయగలదు, పాలను కూడా తన పిల్లలకే కాకుండా వేరే వాళ్ళ పిల్లలకు, తల్లి లేని పిల్లలకు, ఒకవేళ తల్లి ఉన్నా పాలు రాని పిల్లలకు కూడా తన పాలను కూడా డొనేట్ చేస్తుంది. అంటే మాతృశక్తి ఎంత గొప్పది. మాతృ హృదయం ఉంటేనే ఏదైనా చేయగలదు. ఒక అమ్మాయి తలుచుకుంటే ఏదైనా సాధ్యం చేయగలదు. 8 ఏళ్ల అమ్మాయి తలుచుకొని హిందూ రాష్ట్ర స్థాపన చేసింది. అలాంటి దేశంలో మనం పుట్టాము. మన మాతలందరూ కూడా తప్పకుండా అన్ని విషయాలలో పట్టించుకుంటారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఇందాక ఒక అక్కయ్య మాట్లాడారు, ఎవరికి పక్కింటి వాళ్ళకి ఇబ్బంది వచ్చినా కూడా అయ్యో వాళ్ళకి ఆ ఇబ్బంది వచ్చింది నేనేం చేయలేకపోతున్నానే అని బాధపడతారు. ఇప్పుడు అట్లా బాధపడాల్సిన అవసరం లేదు. మన సంస్థలన్నీ ఉన్నాయి. రాష్ట్రీయ రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఉంది, రాష్ట్ర సేవికా సమితి ఉంది, సేవా భారతి ఉంది, ఆరోగ్య భారతి ఉంది, ప్రజ్ఞా భారతి ఉంది. ఈ సంస్థలన్నిటి ద్వారా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా గాంధీ హాస్పిటల్, ఉస్మానియా హాస్పిటల్, నీలోఫర్ హాస్పిటల్లో సేవా భారతి హెల్ప్ డెస్క్లు ఉన్నాయి. మీరు ఎవరికి అంటే డబ్బులు ఆర్థికంగా వెనుకబడిన బస్తీలలో వాళ్ళకి మనం గాంధీ హాస్పిటల్కి వెళ్తే దగ్గరుండి చూపించడము, వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించడము, ఆపరేషన్లు అయినా రూపాయి ఖర్చు లేకుండా చేయించడం, ఇట్లాంటి పనులన్నీ సేవాభారతి కూడా చేస్తుంది. కాబట్టి మనందరం కూడా మన పిల్లలని పాడైపోతున్నారు, మాట వినటం లేదు అన్న బాధపడే కంటే కూడా మన పిల్లల్ని ఏదైనా ఆధ్యాత్మిక సంస్థలకు జోడిద్దామా, సేవా సంస్థలకు జోడిద్దామా అని ఆలోచిస్తే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నా అభిప్రాయం. ధన్యవాదాలు.